కోలీవుడ్లో మరో సంచలన కాంబో రెడీ అవబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం మాటలు జరుగుతున్నాయని, ఫైనల్ కావచ్చనే టాక్ కూడా వినిపిస్తుంది. వీళ్ళిద్దరి కాంబోలో సినిమా వస్తే మాత్రం అభిమానులకు పండుగే అని చెప్పొచ్చు. సూపర్ స్టార్ రజనీకాంత్, ఊగల నాయక్ కమల్ హాసన్ ఇద్దరు తమిళ్లో స్టార్ హీరోలు. ఎవరి స్టైల్ వారి, ఇద్దరికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువే. బ్లాక్ అండ్ వైట్ రోజుల నుంచి ఈ ఇద్దరు స్టార్స్ నువ్వా నేనా అని పోటీ పడి మరీ నటించి తమకంటూ ప్రత్యేక ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. ఇంతటి బడా స్టార్స్ ఒకే సినిమాలో కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? ఇలాంటి ఆలోచన చేసిన యంగ్ డైరెక్టర్ వీరిద్దరిని కలిసి సినిమా చేయాలని భావిస్తున్నాడట. ఆ దర్శకుడు ఎవరో కాదు, తమిళ్ అగ్ర దర్శకుడు లోకేష్ కనకరాజ్. కమల్కు విక్రమ్ రూపంలో భారీ హిట్ ఇచ్చిన లోకేష్ రీసెంట్ గా రజనీతో కూలీతో డైరెక్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఇద్దరిని కలిపి ఓ సినిమా చేయాలని లోకేష్ ప్రయత్నాలు చేస్తున్నాడట. ఇటీవల ఇద్దరిని కలిసి కథ కూడా వినిపించాడని తెలుస్తుంది. ఓ ఇద్దరు ఓల్డ్ ఏజ్ గ్యాంగ్స్టర్స్ కలిసి మాఫియాని ఎలా శాసించారనే కథ నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతుందట. 1979లో వచ్చిన అల్లావుద్దీన్ అద్భుత విలక్కం తర్వాతే, అంటే 46 ఏళ్ల తర్వాత రజనీ, కమల్ కలిసి నటించబోతున్నారు. వాస్తవానికి ఈ సినిమా ఎప్పుడో పట్టాలెక్కాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వలన వాయిదా వేసి కూలీ రిలీజ్ కు ముందు చర్చలు మొదలుపెట్టి ఇప్పుడు ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా రాజ్ కమల్ ఫిల్మ్స్ బ్యానర్ పై కమల్ హాసన్ నిర్మిస్తారట. చూడాలి మరి వీరిద్దరి కాంబోలో వస్తున్న సినిమా ఎప్పుడు చూస్తామో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.